Hey hello guys, welcome back to my channel. ఈరోజు మేము ఎక్కడున్నామంటే కోటి దీపోత్సవం ఈవెంట్లో ఉన్నాము. సో కార్తీక మాసంలో జరిగే పెద్ద ఈవెంట్ ఏంటి అంటే భక్తి టీవీ వాళ్ళు నిర్వహించే కోటి దీపోత్సవం. స్టార్టింగ్ వీక్ నుంచి అనుకుంటూ అనుకుంటూ ఫైనల్గా అయితే వచ్చేసాము ఫ్రెండ్స్తో అనమాట. మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోయింది. సో అప్పటికే అందరూ ఫుల్ అయిపోయినారనమాట. మేము వెనకాల కూర్చున్నాము. సో కరెక్ట్ మేము వెళ్ళే టైంకి కళ్యాణం జరుగుతుంది. సో మీరు కూడా చూసేయండి. ఇక్కడ మనకి 2 బిగ్ స్క్రీన్స్ పెడతారు. మనం వెనకాల కూర్చుంటే మనకి కనిపించదు కదా, సో ఈ స్క్రీన్లో మనం చూసేయచ్చు. మేము స్క్రీన్కి దగ్గరలో కూర్చున్నాము. సో వెనక కూర్చున్నా కూడా ఏం అనిపించలేదు, ఓకే పర్లేదు అనిపించింది. బట్ క్రౌడ్ మాత్రం ఫుల్ ఉండింది, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం వీకెండ్స్లో వెళ్తే చాలా ఉంటుంది, లైక్ సాటర్డే సండే అయితే ఫుల్ ఉంటుంది. అండ్ మండే కార్తీక సోమవారం బాగా జరుపుతారు కాబట్టి మండే కూడా ఫుల్ ఉంటుంది. ఈ ఈవెంట్ అనేది 4 వీక్స్ జరుపుతారు, లైక్ 4 మండేస్ కవర్ అయ్యేలాగా. సో ఎవ్రీ డే మనకు ఒక గెస్ట్ వస్తారు, లైక్ 2 to 3 guest వరకు వస్తారు. ఒక డివేషనల్, ఒకరు పొలిటీషియన్, అట్లా లీడర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు గెస్ట్గా వస్తారు. ఇప్పుడు మనకి స్క్రీన్లో చూసేది ఫ్రంట్ లైన్లో కూర్చున్న వాళ్ళు. సో ఫ్రంట్ లైన్లో కూర్చున్న వాళ్ళకి అట్లా అరేంజ్మెంట్స్ ఉంటాయి. మనం అక్కడ బ్యాక్ స్క్రీన్ కనిపిస్తుంది కదా, అక్కడ ఉన్నాం. అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ ఇట్లా టేబుల్స్ అరేంజ్ చేసి ఇట్లా దీపాలు కూడా అరేంజ్ చేస్తారు. అండ్ మనం తీసుకెళ్ళేది ఉంటే మనం కూడా తీసుకెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ క్రౌడ్ చూడండి ఎంత మంది ఉన్నారు అసలు. లైక్ చాలా బాగా అనిపించింది, ఆ వైబ్స్ చాలా పాజిటివ్గా ఉండే. మేము వెళ్ళే రోజు నేను చాలా ఎగ్జైట్ అయ్యింది మాత్రం ఒక్క పర్సన్ గురించి. లైక్ ఆ రోజు ఏంటంటే చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు ఉండే. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. వారి ప్రవచనాలు చాలా బాగుంటాయి, నేను చాలా వింటాను యూట్యూబ్లో. నేను చాగంటి కోటేశ్వరరావు గారిది లైక్ పూజల గురించి అవన్నీ చెప్తూ ఉంటారు నార్మల్గా. బట్ స్పెసిఫిక్గా ఏంటి అంటే నేను సుందరకాండ విన్నాను. సుందరకాండ ఎలా అంటే 5 to 6 parts, ఒక్క పార్ట్ 1 to 2 hours అలా ఉంటుంది. బట్ మనకు ఆ టైమే తెలియదు. ఎంత బాగా చెప్తారంటే మనం ఆ ప్లేస్లో ఉండి మన చుట్టూ జరుగుతుంది చూస్తున్నామేమో, మన కళ్ళ ముందు జరుగుతుంది అన్నట్టు ఉంటుంది. ఆ ఒక్క ప్రవచనంతో నేను కంప్లీట్గా కోటేశ్వరరావు గారికి పెద్ద ఫ్యాన్ అయిపోయాను. అండ్ మేము వెళ్ళేసరికి లేట్ అయిందని చెప్పా కదా, యాక్చువల్లీ ఏంటంటే ఆ ప్రవచనాలు ఆ స్పీచెస్ అవన్నీ ముందే ఉంటాయంట, మాకు తెలీదు. లైక్ ఈవెంట్ మొత్తం ఉంటారు అనేసి మేము అనుకున్నాము. ఇక్కడ దేవుడి పల్లకి ఊరేగింపు జరుగుతుంది. లైక్ ఇది కంప్లీట్ గ్రౌండ్ అంతా ఊరేగింపు చేయరు, ఒక కార్నర్ నుంచి లైక్ ఓన్లీ కార్నర్స్లో సర్కిల్లో తిరిగి మళ్ళీ స్టేజ్ ఎక్కేసి వెళ్ళిపోతారు. సో అలా మేము వెళ్ళేసరికి కోటేశ్వరరావు గారు ఉంటారని అనుకున్నాము. బట్ స్టార్టింగ్ 5:30 కల్లా స్టార్టింగ్ అయితే ఫస్ట్ ఫస్ట్ వారి ప్రవచనం అంట, వారి స్పీచ్ అయిపోయింది అండ్ వెళ్ళిపోయారు కూడా. సో మేము అదొక్కటి మిస్ అయ్యాము ఆ రోజు. అందరం స్టేజ్ దగ్గర ఉండలేం కదా, ముందు వాళ్ళకైతే బాగా కనిపిస్తుంది, లైక్ మనమందరం స్క్రీన్లో చూడాలి. బట్ స్వామివారి లైక్ దేవుడి కళ్యాణం అయిపోయాక మనకి ఇలా పల్లకిలో పల్లకి సేవ ఊరేగింపు లాగా చేశారు. అలా అయితే మనం అందరం చూడొచ్చు, అందరికీ దర్శనం జరుగుతుంది అని దగ్గరికి వెళ్ళి చూడొచ్చు. ఇట్లా కార్నర్స్లో ఏదైతే ఉంటుందో మనం అక్కడికి వెళ్ళి మొక్కొచ్చు అనమాట. చూడండి అందరూ నించున్నారు. ఇక్కడ ఈ లైటింగ్స్ కానీ సెటప్ కానీ మొత్తం నెక్స్ట్ లెవెల్ అసలు. మొత్తం పాజిటివ్ వైబ్స్ చెప్పలేము అసలు మనం. We live in that moment. ఇక్కడ నుంచి చూస్తున్నాం కదా, అది స్టేజ్. అక్కడ మనకి లార్డ్ శివ ఐడియల్ ఒకటి ఉంటుంది. మనకి పూజా కార్యక్రమాలన్నీ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ అవన్నీ ఆ స్టేజ్ దగ్గరలో ఆ స్టేజ్ పైన జరుగుతాయి. అండ్ మన ఎవరైతే గెస్ట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడ కూర్చుంటారు. అండ్ ఇక్కడ the best part ఏంటి తెలుసా, మనం దీపాలు వెలిగించే ముందు లైట్స్ అన్నీ ఆఫ్ చేస్తారు. అండ్ మన స్టేజ్ పైన మన గెస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ దీపారాధన చేస్తారు. అక్కడ దీపం వెలిగించగానే మనం కింద అందరూ దీపాలు వెలిగిస్తారు. సూపర్ ఉంటుంది అసలు. లైట్స్ అన్నీ ఆఫ్ చేసి మనం దీపాలు వెలిగిస్తే ఆ కోటి దీపోత్సవం అనేది that is the moment of Koti Deepotsavam. So దాని తర్వాత మనకి ఇక్కడ కొన్ని హారతి అండ్ దేవుడివి కొన్ని ప్లే చేస్తారు. అండ్ ఇక్కడ అయితే చూడండి ఫస్ట్.
సురగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం
పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
లింగాష్ట.
అండ్ ఇక్కడ ఎవరి టేబుల్స్ దగ్గర వాళ్ళు దీపాలు వెలిగిస్తున్నారు. భలే ఉంది కదా, లైక్ అన్ని దీపాలు. అండ్ కొంతమంది ఇక్కడ దీపాలతో పాటు ఇట్లా డెకరేషన్ చేసి అండ్ కొంతమంది ఇట్లా శివలింగం తెచ్చి కూడా దీపాలు పెట్టారు. భలే అనిపించింది అసలు. కార్తీక మాసంలో మనం ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిది అంటారు. లైక్ మనం ఒక మండే వెళ్ళేసి వచ్చి లైక్ ఓన్లీ మండేసే వెళ్ళాలి అని ఏం లేదు, కంప్లీట్ మంత్ ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిది. సో ఇక్కడ అదే కాన్సెప్ట్ అనమాట, కోటి దీపోత్సవం. మనం ఎన్ని దీపాలైనా వెలిగించవచ్చు. ఇక్కడ దీపారాధన అయిపోయాక, దీపాలు వెలిగించడం అయిపోయాక మనకి నెక్స్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి హారతి ఉంటుంది, సప్తహారతి. బిలీవ్ మీ గాయస్, ఎంత స్పిరిచువల్గా ఉంది అంటే మనం ఈ లోకంలో ఉన్నామా వేరే లోకంలో ఉన్నామా అన్నట్టు అనిపిస్తుంది. I felt that literally, చాలా బాగా అనిపించింది. The best moment of Koti Deepotsavam ఏంటి అంటే ఈ సప్తహారతులు. ఒక్కొక్క హారతి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడైతే నాగహారతి.
ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్ప దోషములు తొలగి నవగ్రహములలో రాహుకేతువుల యొక్క దోషములకు పరిహారము కలుగును.
నాగహారతి జరుగుతోంది. గట్టిగా కరతాళధ్వనులు.
నెక్స్ట్ నంది హారతి.
నంది ప్రమథ గణములలో ప్రథముడు అగుట చేత ఈ నందిహారతి దర్శించుకోవడం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది.
నంది హారతి జరుగుతోంది, గట్టిగా కరతాళ ధ్వనులు.
నేను మీకు the actual meaning of vibe అంటే ఏంటో చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, ఇక్కడ ఇద్దరు పెద్దవాళ్ళు ఎంత బాగా ఇన్వాల్వ్ అయ్యి ఎంజాయ్ చేస్తున్నారు. My soul felt very happy. Next వచ్చేసి సింహ హారతి.
సింహము అమ్మవారి వాహనము అగుట చేత ఈ సింహహారతిని దర్శించుకోవడం వలన మానసిక ఆందోళనలు, భూతప్రేత పిశాచ బాధలు తొలగును.
ఇక్కడైతే మనం అన్ని టేబుల్స్ ఒకసారి చూసేద్దాము. లైక్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెట్టారు. లైక్ మనకి స్వస్తిక్ పెట్టి ఓం రాసి అండ్ శివలింగం పెట్టి చేశారు ఒక దగ్గర. వావ్, భలే అనిపించింది. ఇది కూడా చూడండి ఎంత బాగుంది కదా, దీపాల మధ్యలో శివలింగం పెట్టి చేశారు. నైస్. సప్తహారతులతో ఈ ప్రోగ్రామ్ అనేది ఎండ్ అయిపోతుంది. హారతులు అవ్వగానే మనం వెళ్ళొచ్చు. ఇక్కడ నా ఫ్రెండ్స్ని చూడొచ్చు మీరు, మేమందరం కలిసి వెళ్ళాము. It was a very well spend day. Video నచ్చితే do subscribe. ఓం నమః శివాయ.